మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తుంటుంది ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండవ పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాసుల వారికి ఏమీ జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైచ్యం కానీ ఏమి ఉండదండి అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు మిమ్మల్ని ఊరికే లేనిపోనివి ఏవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరుగారిపోయేట పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా చేయము ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది దీంట్లో మన నా అంటూ ఏమీ ఉండదండి కర్కాటక రాశి వారికి పదహారవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ విధమైన గోచార ఫలితాలు వస్తాయి అనేటువంటిది సశాస్త్రవేణి పద్ధతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి కర్కాటక వారికి జన్మంలోనే కుజుని యొక్క సంచారం జరుగుతుంది జన్మంలోనే కుజుని యొక్క సంచారం జరగటం వల్ల కొంచెం అహంకారంగా ప్రవర్తించడం ఉంటుంది అలాగే ఆరోగ్యం క్షీణించే అదే దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుంది అలాగే మన ప్రవర్తనలోను ఆలోచనలోను కూడా దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తనకే ప్రాధాన్యత కనబడుతూ ఉంటుంది కుజుని యొక్క జన్మరాశి సంచారం ఇకపోతే ద్వితీయ స్థానంలో కేతు సంచారం పదిహేను రోజులు జరుగుతుంది తృతీయంలో ఒక్కరోజు ఒక్కరోజు ప్రజలను ప్రయోజనం ఉంటుంది ఏదో ఒక రోజు చిన్నపాటి ఉండొచ్చు ఉండకపోవచ్చు ఈ పదిహా పదహారు రోజులు కాబట్టి ఇక్కడ ద్వితీయ స్థానంలో కేతు సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ముఖ్యంగా ధనాదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది అలాగే మాటలో కఠినత్వం పెరుగుతుంది అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఏమి కనిపించవండి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కేతు యొక్క సంచారం వలన పోతే ఇకపోతే తృతీయంలో ఒకే ఒక్క రోజు మాత్రమే సచారం చేస్తారు దాన్ని మనం పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు ఇకపోతే అష్టమంలో రాహు సంచారం ఒక పదిహేడు తారీఖు నుంచి అంటే రోజు తీసేసేయండి ఒక ఒకరోజు తీసే పదిహేను రోజుల పాటు అక్కడ అష్టమం జరుగుతుంది అష్టమంలో రాహు సంచారం అనేటువంటిది కొంచెం అంత శుభ పథకాలు జాలదు అక్కడ జరుగుతున్నది ఏంటంటే ఆయుస్థానం కాబట్టి కొంచెం ప్రాణానికి హాయిగా లేకపోవటము అలాగే రాజదండ రాజ పే అదే పేడ పెద్ద దుఃఖం ఏదో హఠాన్ మరణాలు ఎవరో పోయారని అయిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు బంధువర్గంలో కావచ్చు ఆత్తులు కావచ్చు ఇట్లాంటి వాళ్ళు ఎవరో చనిపోయారు అనేది అనేటటువంటి దృ దుర్వార్తలు వినేటువంటి అవకాశం కూడా ఉంటుంది ధన నష్టం జరుగుతుంది ఎవరితో మాటైన కలహాలు వస్తూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో అవమానాలు ఇవన్నీ పొందవలసినటువంటి అవకాశం ఉంటుంది పరాభవాలు ఇట్లాంటివి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా స్థానంలో రాహు సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది ఇకపోతే భాగ్యస్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అక్కడ మనకి భాగ్యస్థానం కాబట్టి మీకు ఉన్నటువంటి వాహనాలు ఇంట్లో ఏదైనా ఏవేవైతే మీకు సుహా సుఖాన్ని కలిగించేటటువంటి ఉన్నాయో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది అలాగే మీకు సంగీతం కానీ లలిత కళలకు సంబంధించి ఏదైనా ఉన్నట్లయితే వాటిలో మంచి ఒక మంచి ప్లాట్ఫామ్ దొరుకుతుంది మీకు ఒక మెట్టు పైకి ఎక్కడేటటువంటి అవకాశం కలిగించే కలిగే అవకాశం ఉంటుంది అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి సినిమా రంగంలోని వారికి ఇక సోషల్ మీడియాలో వారికి టీవీ రంగంలో వారికి కూడా చాలా అనుకూలమైన పరిస్థితి ఉంటుంది భార్యాభర్తల మధ్యన అనుకూలత కూడా చాలా బాగుంటుంది సుక్కుని వల్ల భాగ్యస్థానంలో శని వలన సేమ్ టు సేమ్ రాహు లాగానే జరుగుతుందండి ఇక్కడ కూడా తొమ్మిదవ స్థానంలో జరగటం ఉండటం వల్ల అక్కడ ఏం జరుగుతుందంటే తండ్రి గారు కానీ తండ్రి సమానమైన వయసు కలిగినటువంటి వారికి కొంచెం ఆరోగ్యపరమైనటువంటి ఈ సమస్యలు అలాగే ఏదైనా గుడికి వెళ్ళాలి తీర్థయాత్రలు వెళ్ళాలనుకున్నారు వెళ్ళాలి అంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఏవో అవాంతరాలు వస్తూ ఉంటాయి ఏవి చేయలేనటువంటి పరిస్థితి ఊరికి కా మా ఊరిక గడిచిపోతూ ఉంటుంది ఈ విధంగా జరిగిపోతుంది పాకిస్తానంలో ఈ రాహు యొక్క సంచారం ఇంకా దశమ స్థానంలో కనుక తీసుకున్నట్టయితే దశమ స్థానంలో బుధుని యొక్క సంచారము ఒక ఐదు రోజులు తదుపరి పదకొండవ స్థానంలో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పది రోజుల పాటు జరుగుతుంది ఈ దశమంలోనూ ఏకాదశంలోనూ కూడా ఐదు రోజులు ఇక్కడ పది రోజులు పది మొత్తం ఈ పదిహేను రోజులు కూడా మీకు దశమ స్థానంలో ఉన్న ఉద్యోగపరంగా వృత్తిపరంగా వ్యాపార పరంగా అభివృద్ధి కనిపిస్తుంది ఏకాదశంలోకి వచ్చే కూడా లాభం బాగా కనిపిస్తూ ఉంటుంది ధనార్జన బాగుంటుంది ఏ పని చేయాలన్నా కూడా ఉత్సాహంగా చేస్తారు అది సంతోషంగా పూర్తి అయిపోతూ ఉంటుంది మీకు తెలియకుండానే ఇవి అంతా చాలా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి అంతా కూడా బుధుడు మీకు ఈ కర్కాటక రాశి వారికి ఈ నెల ఈ పదిహేను రోజులు ఈ పక్ష ఫలితాలు అంతా కూడా చాలా పక్షం ఈ పదిహేను రోజులు చాలా శుభప్రదమైన ఫలితాలు అందజేస్తాడు ఇకపోతే గురువు యొక్క సంచారం ఏ స్థానంలో ఉన్నది ఏ స్థానంలో గురువు యొక్క సంచారం శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు అనవసరం ఆ ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి అయితే ఆ చేసినటువంటి ఖర్చు అర్థవంతమైన ఖర్చు అవుతుంది ఒక హాస్పిటలైజేషన్ కావండి ఇంట్లో ఒక సామాన్ వాల్యుబుల్ అవసరమైనటువంటిది సామాన్ కొనడానికి కానివ్వండి పిల్లల చదువు కోసం కానివ్వండి ఇట్లా మీరు చేసేటటువంటి ధనం ఏదైతే ఖర్చు చేస్తున్నారో ఆ ధనం మీకు మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది మంచిదానికే ఖర్చు పెడతారు ఈ వేళ ఖర్చు పెట్టినటువంటి ఇలా ఈ వెయ్యో రెండు వేలు ఏవైతే ఉన్నాయో దాని వలన అనంతమైనటువంటి ఫలితం కలిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి గురువు యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ మనం చెప్పుకోవాలి అయితే కొన్ని గ్రహాలు అనుకూలత కొన్ని గ్రహాలు ప్రతికూలత మామూలుగానే ఉంటాయి కాబట్టి ఈ ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలకి మీరు ఏదైనా శాంతి చేసుకోండి అదే మనం చెప్పుకుంటున్నట్టుగా శ్లోకాలు గాయత్రిలో ఏదో చేసుకోండి పాటుగా ఈ నెలలో వచ్చేటటువంటి సంకటహార చతుర్థి ఉపయోగించుకుని కొన్ని కష్టాల నుంచి బయటపడవచ్చు అలాగే హనుమత్ జయంతి నుంచి గణమత్ జయంతికి చూ పూజ చూసి తీర్థప్రసాదాలు స్వీకరించి దర్శనం చేసుకున్నట్టయితే కొన్ని రకాలైనటువంటి ఇబ్బంది నుంచి మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే మాస శివరాత్రికి అభిషేకం చేసుకున్న మరింత మంచి మంచి ఫలితాలు ఉంటాయి మొత్తం నవగ్రహాలు కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది అదేవిధంగా మాస శివరాత్రి రోజున నవగ్రహాల అనుగ్రహం అనే కాకుండా చాలా మనకి మోక్షానికి కూడా చాలా చక్కటి అవకాశం ఇవన్నీ కూడా వీటిని కూడా ఉపయోగించుకోండి అన్ని శుభాలన్నీ పొందగలరు శుభం పోయారు